VS6 న్యూస్కి స్వాగతం. వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్లో ధర్నా చేసిన తెలంగాణ United Medical and Health Employees Union రాష్ట్ర నాయకులను అరెస్టు చేయడాన్ని ఖండించిన Telangana United Medical and Health Employees Union రాష్ట్ర గౌరవ అధ్యక్షులు భూపాల్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అరెస్టు చేసిన నాయకులను వెంటనే విడుదల చేయాలని, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖలోని మౌలిక సమస్యలు పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తుందని, కాంట్రాక్టు పారామెడికల్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తారో లేదో ఇప్పటిదాకా నిర్ణయం తీసుకోలేదని, నెల నెలా వేతనాలు పెండింగ్లో పెడుతున్నారని, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులర్ చేయకుండా గత ప్రభుత్వం మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, కాంట్రాక్టు పారామెడికల్ ఉద్యోగులను రెగ్యులర్ చేయకుండా అన్యాయం చేస్తున్నారని, అసెంబ్లీ సమావేశాల్లో కనీసం ప్రస్తావించలేదని, కాంట్రాక్టు ఉద్యోగులపై తమ విధానం ప్రకటించాలని, ఈ పరిస్థితుల్లో Telangana United Medical and Health Employees Union ఈరోజు కోటి దగ్గర ధర్నా చేపడితే బలవంతంగా పోలీసులు అరెస్టు చేయడం అన్యాయమని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ అరెస్టు చేసిన ఉద్యోగ సంఘాల నాయకులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.